భ్రమలో జీవించేవాడు ఎప్పుడు బ్రహ్మతత్వాన్ని పొందలేడు. బ్రహ్మతత్వాన్ని అందుకున్నవాడు భ్రమలో ఎప్పుడు జీవించడు. దీనికి ఒక ఫార్మాట్లో జీవించాలి, ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి. అరే ఎంత పెద్ద సాధకుడైనా మామూలు మనిషిగా ఉంటాడు, అతి సామాన్యంగా ఉంటాడు. ఏమీ లేనివాడు ఎగిరి పడతాడు, అన్నీ ఉన్నవాడు అణిగణిగా ఉంటాడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మేము 36-40 సంవత్సరాలు హిమాలయాలను సాధన చేస్తూ మా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు తరతరాలుగా ఈ సాధనలు ఉంటూ ఉపనిషత్ వేదవాక్యాన్ని అనుసరించి జీవనం సాగిస్తున్నటువంటి మాదే మామూలుగా ఉంటుంది. పెద్ద పెద్ద వేషధారణలు, పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకున్న వాళ్ళని ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది? సత్యానికి హంగులు అక్కర్లేదు. కాబట్టి వాస్తవం, నిజం, సత్యం. సత్యం ఎప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటుంది, దానికి ఏ హంగులు అక్కర్లేదు.
సింపుల్గానే ఉంటాడు, కఠినంగా ఉంటాడు. సత్యం.
సత్యం ఎప్పుడు నగ్నంగా ఉంటుంది, అర్థమైందా? నగ్నాన్ని ఎవరు జీర్ణించుకోలేరు కూడా. పైకి అలంకారం చేస్తే అబ్బో ఎంత అందంగా ఉన్నాడు, నిజానికి ఆ అందం అంతా కూడా ఆ డ్రెస్ ఉంది. డ్రెస్ మన అడ్రస్ కాకూడదు, డ్రెస్ మన అడ్రస్ కాకూడదు. అంటే బ్రాండెడ్ వేస్తేనే మనం గుర్తిస్తారు. చెప్పులు బ్రాండెడ్ ఉండాలి, ప్రతిదీ బ్రాండ్. ఇది నేను బ్రాండెడ్ అనుకోకూడదు, మీకు బ్రాండెడ్, మీ జీవితానికి బ్యాండేడ్ లాంటిది, లేదా బ్యాండ్ లాంటిది. మీకు మీరే అనేసుకోండి. మనిషికి విలువ ఉండాలి కానీ పైన ఉన్నటువంటి బట్టలకి విలువలు ఉండకూడదు. వలువులకు విలువ వస్తే నీకు విలువ ఏముంది? కాబట్టి నీకంటూ విలువ ఉంటే బట్టలు లేకపోయినా గుర్తిస్తారు. మాకే విలువ ఉంది? బట్టలు లేవు. మామూలుగా ఏ బట్టలు లేకుండానే మాకు గుర్తిస్తున్నారు అంటే మనిషికి విలువ తగ్గినప్పుడు వలువులకు విలువ పెరుగుతుంది, అంటే డ్రెస్కి అడ్రస్ అవుతుంది. కానీ నేను డ్రెస్కి అడ్రస్ కావాలి. ఆ విధంగా జీవించాలంటే మనం ప్రతి ఒక్కరూ కూడా మన సాధన సంపత్తి కావాలి, ధన సంపత్తి కాదు. లౌకిక జీవనానికి ధన సంపత్తి అవసరం, కానీ అలౌకిక జీవనానికి సాధన సంపత్తి అవసరం. ధన సంపత్తి కోరుకున్న వాడికి సాధన ఉండదు, సాధన ఉన్నవాడికి ధనం ఉండకూడదు. సాధనలోనే ధనం ఉంటుంది, ధనంలో సాధన ఉండదు. కాబట్టి ఎప్పుడు సాధకులు ఎప్పుడు కూడా ధన ప్రస్తావన తెచ్చారంటే సా ఎగిరిపోతుంది, సాగిపోతుంది. కాబట్టి ఏ స్వామీజీ అయినా ఎవరైనా మిమ్మల్ని ధనాన్ని గురించి ప్రేరణ చేస్తున్నారంటే వాడు సాధన లేదు అని అర్థం.